హ్మ్.
ప్రస్తుతానికి ఎన్ని ఇచ్చారు, అది 50% దాటుందా అంటే అవునండి, 1% 50 మీద చూస్తే ఒకటి ఎక్కువ ఉందన్నారు ఆంధ్రాలో.
హ్మ్. ఓకే. హ్మ్.
అయితే దాన్ని 4% చేయండి మీరు, ఆ 1% తీసేయండి, అది బీసీఈ గ్రూప్ కిందకు పెట్టుకోండి, వేరేగా చేసుకోండి అని చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి టైంలో బీసీఈ కింద ముస్లిమ్స్ రిజర్వేషన్ కంటిన్యూ అయింది.
అవును. హ్మ్.
బేసిక్గా రాజశేఖర రెడ్డి టైంలో పెట్టిన దాన్ని కొట్టేస్తే కిరణ్ కుమార్ రెడ్డి టైంలో కంటిన్యూ అయింది అది.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఆ రిజర్వేషన్స్ అన్నట్టు ఇంకా తీలేరు.
హ్మ్.
ఎందుకు ముస్లిం అని పెట్టలా దాన్ని, దూదేకుల అత్తరు ఇట్లాగా ఆ ముస్లిం సామాజిక వర్గంలో కులాల పేర్లను పెట్టారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇక అది ఎట్లా తీస్తారు?
హ్మ్.
మామూలుగా వీళ్ళు అఫిడవిట్ ఇవ్వాలి సుప్రీంకోర్టు.
హ్మ్. అవును.
అయితే సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనంలో ఇది చర్చకి పెట్టమని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అడిగితేనే అది విచారణకు వస్తుంది. మళ్ళీ గట్టిగా అడిగితేనే, అడగదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడగాల్సింది ఎక్కడ ఇంకా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక.
అవును. హ్మ్.
వీళ్ళు అడగరు.
హ్మ్.
ఎందుకు వీళ్ళకి ఇంకా ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ 4% అట్లా కంటిన్యూ అవుతుంది.
అవునవును. హ్మ్.
బీసీలు తమకు పోయిందని ఫీల్ అవ్వట్లా.
హ్మ్.
ఎందుకంటే ఆ మాట అన్న మన బీసీలు ఎవరు బీజేపీకి ఓటేయలేదు కదా, అది పోయింది బీసీలకు 4%, కాబట్టి వాళ్ళు ఫీల్ అవ్వట్లేదు.
హ్మ్. అవును. అవును. హుహు. హ్మ్.
అలాంటి ఉద్యమం చేసినోడు ఇంతకుముందు కృష్ణయ్య, ఇప్పుడు ఆయనే ఇక్కడ ఎంపీ రాజ్యసభలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు ఆపారు అక్కడ
అవును. హ్మ్. అవును.
ప్రాక్టికల్గా?
అవును.
కాబట్టి ఏ రూట్లో చూసినా సరే వర్కౌట్ కాదనమాట.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద కూడా ఆయన ఇచ్చిన హామీ భూ హక్కు చట్టం అది వాస్తవానికి కేంద్రానిదే కాబట్టి ఆ విషయంలో కూడా కాంప్రమైజ్ చేస్తారా బాబు గారు?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి ఇప్పుడు ఒకటే ఏంటంటే ఇక్కడ చట్టం రద్దు చేసేస్తారు, దానికి కొత్త ప్రొవిజన్స్ తెస్తారు.
లేదంటే ఎక్కడి వరకు రద్దు చేసేస్తారా? హ్మ్.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బాబు గారి టైంలోనే బిగిన్ అయింది.
అవును.
దానికి పేరు అప్పుడు అదేదో.